హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు ఇచ్చే ఆ లైకే నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే మార్నింగ్ పిల్లలకి స్నాక్స్గా ఓన్లీ చీజ్ ఒకటే వేసేసి శాండ్విచ్ లాగా చేస్తున్నానండి. పొద్దు పొద్దున్న డైలీ ఏదో ఒక స్నాక్స్ చేసి పెట్టాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. ఏదైనా కొంచెం స్టోర్ ఉండే చేసి పెట్టి అవి డైలీ పెడదాము అనుకుంటేనేమో అవి తినరండి. ఒకటి రెండు రోజులు మాత్రమే తింటారు, ఇంకా ఆ తర్వాత అవి మళ్ళీ నచ్చవు అనమాట. ఒకప్పుడు స్నాక్స్ అంటే ఏమీ ఉండేవి కాదు, జస్ట్ అన్నం తినేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఇంకా మా ఇంట్లో అయితే మరీ దారుణం అని చెప్పలేను, మా ఉన్న పరిస్థితులు అలా ఉండేవి అనమాట. ఎలా ఉండేది మా చిన్నప్పుడు స్నాక్స్ ఏమేమి తినేవాళ్ళం అనేది అయితే నీతో షేర్ చేసుకుంటాను, సారీ మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే ఎగ్ రైస్ చేశానండి. ఇది ఆల్రెడీ షార్ట్స్లో అప్లోడ్ చేశాను స్నాక్స్ ఎగ్ రైస్ అనేది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదిగోండి బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా పెడితే వాళ్ళు ఇష్టంగానే తింటారు కానండి, కాకపోతే డైలీ ఇలా బ్రెడ్తో ఏదో ఒకటి పెట్టడం అంటే అంత మంచిది కాదు. పైగా వైట్ బ్రెడ్ కదా, ఇంక ఇది అసలే మంచిది కాదని చెప్పాలి. అదే వైట్ బ్రెడ్ అయినా సరే మనం ఇంట్లో గిన్నె గోధుమ పిండి వేసేసి కొంచెం పాలు అవి వేసుకొని ఇంట్లో చేసుకుంటే హెల్తీగా ఉంటుంది. ట్రై చేద్దాం ఇంట్లోనే కేక్స్, కేక్స్ అని కాదు కానీ బ్రెడ్ అయినా ట్రై చేద్దాం ఇప్పటి నుంచి, నెక్స్ట్ మంత్ నుంచి అట్లా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. వీళ్ళకైతే బాక్స్ పెట్టి పంపించేశానండి. ఇంకా మా వారు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే లోపల నేనైతే మొక్కలకి నీళ్ళు వేసేద్దాం అనుకుని నీళ్ళైతే వేస్తున్నాను. ఇది వచ్చేసి ఇంటి ముందర కిందనే పెట్టానండి. ఏదైనా సన్లైట్లో ఉన్న మొక్కలకి సన్ లేకుండా సన్లైట్ లేకుండా ఉన్న మొక్కలకి చాలా తేడా ఉంటుంది. ఇవి వచ్చి పైన అండి, మొన్నటి వీడియోలో చూపించాను కదా, బాగా వాడిపోయినట్టుగా ఎండిపోయినట్టుగా అయిపోయాయి కదా. ఇప్పుడు చూడండి వర్షం పడిన తర్వాత వాటర్ ఇచ్చాను, ప్లస్ వర్షం కూడా పడింది అదే రోజు. ఇదిగోండి మంచిగా నిగినిగిలాడుతుంది కదా గోంగూర అయితే. ఇంక ఇదంతా అయితే ఈరోజు కట్ చేద్దాం అనుకున్నాను. మా వారేమంటే ఈరోజు కాదులే రేపు కట్ చేద్దాంలే, నేను ఈరోజు వీడియో తీసేంత ఓపిక లేదన్నారు, వీడియో తీయమన్నానని చెప్పేసి. ఇంకా నాకు కూడా ఏంటంటే ఈ రోజుకి కూరగాయలు అవి ఉన్నాయండి, ఇంకా తెద్దాం అనుకుంటున్నాను. ఇన్ కేసు బయటికి వెళ్తే ఏమన్నా ఆకుకూర అవి తెస్తే మళ్ళీ ఇది అది రెండు వేస్ట్ అయిపోతాయి. ఒకవేళ బయటికి వెళ్ళినప్పుడు ఆకుకూర ఏమి తీసుకురాకపోతే రేపు చూడొచ్చులే అనేసి ఇంకా వెళ్ళి వాటర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ పాలకూర చూపిస్తున్నాను చూడండి. పాలకూరలో తులసి చెట్లు ఎన్ని వచ్చాయో చూడండి. అసలు తీసేయడానికేమో మనసు ఒప్పదు, అన్ని కుండీలలో ఫుల్గా తులసి చెట్లు అయిపోయాయి అనమాట. అవేంటంటే ఇంకా నీళ్ళు వేసినప్పుడు బాగా ఆ విత్తనాలన్నీ అంతలక్క పడిపోతున్నాయి అనమాట. అన్ని కుండీలలో తులసి చెట్లు ఉన్నాయండి ఇక్కడ. వదిలేస్తే అన్ని మొక్కల కంటే తులసి చెట్లు బాగా పెరిగిపోతున్నాయి అనమాట. మొన్నటి వీడియోలో చూసారో లేదో మీరు, ఈ సీతమ్మ వారి చెట్టు చూసారా ఎంత వాడిపోయి అసలు పడిపోయింది. నీళ్ళు వేసిన తర్వాత మళ్ళీ నిటారుగా నించింది.
చెప్పాను కదా బయటికి వెళ్ళే పని ఉందని చెప్పి, అందుకని ఇంకా మధ్యాహ్నానికి కూడా వంట ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నానండి. పిల్లలకి ఎగ్ రైస్ చేశాను కదా, సరే అని ఇంకా మా వారికి కూడా ఎగ్ రైస్ ఏదో ఒకటి చేసేద్దాంలే అనుకున్నాను. కాకపోతే వేరే ముసలాయన అన్నానికి వస్తానని చెప్పారనమాట. ఇంకా అందుకని ఇంకా ఎట్లా నైట్కైనా కూర చేయాలి కదా, అదేదో ఇప్పుడే చేసేస్తే అతనికి కూడా పెట్టచ్చులే అనేసి ఇప్పుడు వంట చేస్తున్నాను. లేకపోతే ఇప్పుడు వంట చే అంటే చేసే ఇంట్రెస్ట్ లేదనమాట. మా వారికి కూడా ఎగ్ రైస్ చేసేస్తే తినేస్తారు. ఇంకా సరే అని అతనికైతే రైస్ ఉదయం పిల్లలతో పాటే వండేసాను. మా వారికి మాత్రం ఇప్పుడు బ్రౌన్ రైస్ నానబెట్టానండి. కూరలు అయిపోయిన తర్వాత రైస్ పెట్టేసేయాలన్నమాట. ఒక సైడ్ అయితే బీన్స్ తాలింపుకి పెట్టేశాను, ఇంకొక సైడ్ అయితే రసం పెట్టేస్తున్నాను. చాలా సింపుల్గా రసము బీన్స్ తాలింపు సరిపోతుంది. ఇంక ఇదే నైట్కి కూడా ఉంటుందన్నమాట. రసం అందరికీ తెలిసిందే కదండి. నేనైతే కొంచెం మిరియాలు అలాగే టమాటో వేసేసి రసం పెట్టేస్తున్నాను. ఇంకా మిరియాలు అయితే దంచి వేయట్లేదండి, రీసెంట్గానే కదా మిరియాల పొడి కొట్టాను, ఇది ఘాటు బాగానే ఉంటుందని చెప్పి డైరెక్ట్గా మీ మిరియాల పొడి వేసేసాను అనమాట. ఇంకా కొంచెం వెల్లుల్లి ఆల్రెడీ పోపులో వేసేసాను. ఆవాలు, జీలకర్ర, మిరియాల పొడి, కొంచెం మెంతులు కూడా వేసేసాను పోపు గింజలతో పాటు. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత నేను పచ్చిమిర్చి వేయలేదు, కారం ఎక్కువగా వేస్తున్నాను కాబట్టి. టమాటా కూడా కొంచెం మెత్తబడేలాగా ఉడికించేసుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు, ఇంగువ వేసేసుకొని చింతపండు నీళ్ళు వేసేసుకు వేసేస్తున్నాను. చింతపండు నీళ్ళు కానీ లేకపోతే మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. ఇంకా ఈరోజు అయితే చింతపండు నీళ్ళతోనే వేస్తున్నాను. ఇంకా రసం మరిగితే సరిపోతుందనమాట. ఉప్పు కూడా వేస్తాను. ఇంకా రసం మరిగిందంటే రసం రెడీ అయిపోతుంది. మనకు బీన్స్ కూడా ముక్కలు ఉడికిపోయాయండి. ఉప్పు, కారం, ఉప్పు ఆల్రెడీ వేసాను. కొబ్బరి పొడి, ధనియాల పొడి, కారము వేసేసి ఒకసారి కలిపేసి మరొక రెండు నిమిషాలు ఉంచామంటే బీన్స్ తాలింపు కూడా అయిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా తర్వాత అయితే బయటికి వెళ్ళి వచ్చానండి, వెజిటేబుల్స్కి వెళ్ళేసి వచ్చాను. ఇంకా వచ్చి ఎందుకో స్నాక్స్ ఏమైనా చేద్దాం అనిపించింది. బాబు అసలు ఏం పెట్టినా సరే స్నాక్స్ రిటర్న్ తెచ్చేస్తున్నాడు, అసలు తినట్లేడు. సరే వాడికి కొంచెం జంతికల్లాగా అట్లా ఏమన్నా చేద్దామా అనిపించి స్టార్ట్ చేశాను. నేను ఒకటి స్టార్ట్ చేసి రెండు చేస్తానండి. అవి ఏంటి అనేది చూసేయండి. మా చిన్నప్పుడైతే మార్నింగ్ అమ్మ అన్నము పచ్చడి, పచ్చడి కానీ పప్పుచారు కానీ ఏదో ఒకటి చేసేదండి. కర్రీస్ కూడా చాలా తక్కువగా ఉండేది మా ఇంట్లో. మార్నింగ్ అన్నం వండితే అది తినేసి స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళం. మధ్యాహ్నం ఉంటే ఇంట్లో, అంటే కుదిరితే ఇంట్లో, లేకపోతే స్కూల్లో ఎక్కడ వీలైతే అక్కడ అన్నం తినేసేవాళ్ళం. మళ్ళీ ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో ఉదయం వండిన అన్నమే ఉండేది, అదే మళ్ళీ తినేసేవాళ్ళం. తినేసి ఇంక ఇంట్లో గిన్నెలు కడగడము, ఇల్లు చిమ్మడము, హోంవర్క్ చేసుకోవడం, ఇట్లా ఇంట్లో మాకు గేదెలు ఉండేవి, వాటి దూలను కట్టేయడం, వాటికి కుడితి నీళ్ళు పెట్టడం, ఇవన్నీ పనులు చేసుకునే వాళ్ళం అనమాట. ఇంకా స్నాక్స్ అంటే అవి ఇవి అసలు ఏమీ ఉండేవి కదండి. ఆకలైనప్పుడు అంతా అన్నం తినడమే మాకు తెలిసేది. ఏదైనా పండుగలు వచ్చినప్పుడు మాత్రమే అమ్మ చెక్కలు, జంతికలు, అవి కారాలు, మేము కారాలు అంటాము, కారపూస అవి చేసేది. ఇంకా పండగలప్పుడు అవే ఒక రెండు నెలల రెండు నెలలు ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఇంకేదన్నా పండుగ వస్తేనే సంవత్సరానికి రెండు సార్లు మాత్రమే అలా స్నాక్స్ చేసేది. అంతకుమించి మాకు సపరేట్గా స్నాక్స్ అంటే అసలు ఉండేవి కూడా కాదు. ఇడ్లీ, దోశ, అది ఇడ్లీ అయితే ఇంకా చాలా తక్కువ అండి. ఎప్పుడో ఒకసారి దోశ వేసేది. దోశ వేసినా సరే అది ఒక పండగలాగా అనిపించేది మాకు. ఒకరోజు దోశ పిండి ఆడిస్తే అది ఒక రెండు మూడు రోజులు వేసేది. దోశ పిండి కూడా మేము చిన్నపిల్లలు అప్పుడైతే బియ్యం నానబెట్టేసి ఆ బియ్యం అరిసెలకు దంచుతారు కదండి రోకళ్ళతోటి, అలా దంచేసి ఆ పిండిని మినప్పప్పు పిండిలో కలిపేసి పెట్టేవాళ్ళు, ముద్దలాగా పెట్టేవాళ్ళు. మనకు అవసరమైనప్పుడల్లా ఆ ముద్దలో నుంచి కొంచెం కొంచెంగా తీసుకొని ఆ వాటర్ కలిపేసుకుని దోశలు వేసుకునేవాళ్ళు. అది నాలుగైదు రోజులు కూడా స్టోర్ ఉండేదండి. అంటే తడి బియ్యం పిండి అనుకోండి, మిల్లుగా వేయకుండా దంచేవాళ్ళు అనమాట తడి బియ్యం పిండి తయారు చేయడానికి. ఆ పిండిని మినపప్పు నానబెట్టేసి రుబ్బిన తర్వాత రుబ్బేవాళ్ళు, రోట్లోనే రుబ్బేవాళ్ళు. ఆ రుబ్బిన పిండి తడి బియ్యం పిండి రెండు కలిపేస్తే గట్టి ముద్దలాగా అవుతుంది. అది కలిపేసి ఒక తా కొంచెం మూత అంటే క్లాత్ కప్పేసి పెట్టేవాళ్ళు. పెడితే అదే ఒక మూడు రోజులు కూడా అలాగే ఉంటుందన్నమాట. మనకు అవసరమైనప్పుడల్లా ఆ ముద్ద కొంచెం తీసుకొని కొద్దిగా ఉప్పు వేసేసుకొని వాటర్ వేసి కలుపుకొని దోశలు వేసేవాళ్ళు. దోశలు అంటే ఇప్పట్లాగా నాన్ స్టిక్ పెనాలు అవి ఇవి ఉండేవి కాదు. పిండి బాగా జారుగా కలిపేవాళ్ళు. ఇనుప పెనం మీద లూజ్గా ఫస్ట్ సైడ్స్ అంతా వేసి తర్వాత అది మధ్యలోకి అనుకుంటూ అనుకుంటూ మధ్యలో అంతా క్లోజ్ చేస్తారనమాట దోశ. అట్లనే వాళ్ళం, దోశలు కూడా కాదండి అట్లు అవి. మామూలుగా చెప్పాలంటే అవి ఎర్రగా రావు, రెండు సైడ్ల తెల్లగానే ఉంటాయి. అవి ఉదయం చేసిన దోశలు సాయంత్రానికి ఉన్నా కూడా మెత్తగానే ఉంటాయి, అంత బాగుండేవి. అసలు ఆ టేస్ట్ ఇప్పుడు మనం ఎన్ని వేస్ట్ చేసినా సరే అప్పట్లో అట్లు పోసిన టేస్ట్ అయితే ఇప్పుడు అసలు రానే రాదు. అంత న్యాచురల్గా ఉండేది అసలు ఆ టేస్ట్ అనేది ఇప్పుడు రాదండి మనకి, అంత బాగుండేది. అలా దోశలు చేశారు అంటే అదొక పెద్ద పండగలాగా ఫీల్ అయిపోయే వాళ్ళం మేము. మా బాబు అడుగుతూ ఉంటాడు, మమ్మీ మీరు చిన్నప్పుడు ఎలాంటి బొమ్మలతో ఆడుకున్నారు, ఎలాంటి స్నాక్స్ తినేవాళ్ళు అని. వాడికి చెప్పడానికి కనీసం నా దగ్గర ఒక బొమ్మ, ఒక స్నాక్స్ ఐటెం కూడా పేరే రాదండి. ఎందుకంటే మేము చిన్నప్పుడు అసలు ఏమైనా స్నాక్స్ తినిందే లేదు. ఇంకా ఎప్పుడైనా ఒకసారి రూపాయి అర్ధ రూపాయి అట్లా ఇచ్చినట్లయితే ఎక్కువగా కొనుక్కునే ఐటెం ఏంటంటే చాక్లెట్. అవైతే ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట. చాక్లెట్ కానీ లేదంటే ప్యారీలని ఉండేవి, ఇప్పుడు నిమ్మదబ్బులు అంటున్నాం కదా అలాంటివి. అలాంటివి అయితే ఇంకా ఎక్కువ ఇచ్చేవాళ్ళు. పావలాకి రెండు, అర్ధ రూపాయికి రెండు అట్లా ఇచ్చేవాళ్ళు. రూపాయికి నాలుగైదు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి. అట్లా అవి కొనుక్కునేవాళ్ళు. ఎందుకంటే అవి ఎక్కువసేపు వస్తాయి, ప్లస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. క్వాంటిటీ కూడా ఎక్కువ ఇస్తారు కదా. అట్లా ఉన్న రోజులు. కానీ ఇప్పుడు ఉదయం స్కూల్కి పంపించాలంటే రెండు మూడు రకాల స్నాక్స్, సాయంత్రం స్కూల్కి పంపించాలంటే రెండు మూడు రకాల స్నాక్స్, సారీ సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత రెండు మూడు రకాల స్నాక్స్. ఏది చేసినా ఈ రోజు చేసింది రేపు పెడితే బోర్ కొట్టేస్తుంది. ఇది రోజు ఇదేనా అసలు. ఇప్పుడు స్నాక్స్కి పెట్టే ఖర్చు అప్పుడు స్కూల్ ఫీజులతో సమానం అనమాట. మాకైతే స్కూల్ ఫీజులు లేవులేండి, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకునే వాళ్ళు. మా మాట వరుసకు చెప్తున్నాను, ఇప్పుడు స్నాక్స్కి పెట్టే ఖర్చు అప్పట్లో స్కూల్ ఫీజులు వచ్చేసేయి. మంత్లీ వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు స్నాక్స్కే డబ్బులు తగిలేస్తున్నాము. అది అన్నిన్ని డబ్బులు పోసి ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటున్నాం ఇప్పుడున్న రోజుల్లో. అలా ఉంది పిల్లలకి. అంటే ఎలాగంటే రోజులో అన్నం ఎలా తింటామో స్నాక్స్ కూడా అది ఒక రోజులో భాగంలాగా అయిపోయింది. అది జస్ట్ టైం పాస్కి అట్లా అని అనిపించట్లేదు ఇప్పుడు పిల్లలకైతే. స్నాక్స్ లేకపోతే ఏదో కోల్పోయినట్టు, ఏదో చే ఆ రోజు ఏదో వెల్తీగా ఉన్నట్టు అయిపోతుంది అనమాట. అప్పట్లో అయితే అసలు స్నాక్స్ అనే పేరే తెలియదు మాకు. అట్లా పెరిగిన పిల్లలము ఇప్పుడు ఇంత ఇంత ఖర్చు పెట్టి స్నాక్స్ తెస్తుంటే కళ్ళు గిర్రును తిరుగుతున్నాయి, కానీ తప్పదనమాట. మీతో ఇదంతా మాట్లాడుకుంటూనే పిండి అయితే కలిపేశానండి, జంతికల పిండి. నువ్వులు ఈ వీడియోలో క్లిప్లో చూపించలేదు, నువ్వులు కూడా వేసాను. వేసేసి అంటే ముందు మర్చిపోయానండి, వాటర్ వేసి కలిపిన తర్వాత ఆ తర్వాత నువ్వులు వేసాను అనమాట. వాము, ఉప్పు, కారం వేసాను. ఇంకా పసుపు లాంటిది ఏమీ వేయలేదు, వాటర్ వేసి కలిపేసాను. కొంచెం వేడి ఆయిల్ కూడా వేసానండి. కలిపిన తర్వాత ముద్దలాగా చేసేసాను. ఇంక ఇప్పుడైతే కొంచెం రిబ్బన్స్ లాగా చేస్తున్నాను చూడండి. ఇవి ఎందుకంటే చూసారు కదా, అటుకులు, కార్న్ఫ్లెక్స్ ఇవన్నీ ఫ్రై చేశాను కదా, పల్లీలు, పుట్నాలు, జీడిపప్పు, కరివేపాకు, వెల్లుల్లి ఇవన్నీ ఫ్రై చేశాం కదా. ఇవి ఒక రకమైన స్నాక్స్ అనమాట. జంతికల పిండి కలిపిన తర్వాత ఇవి చేయాలన్న థాట్ వచ్చింది. సరేనే అప్పటికప్పుడు ఇంక ఇవన్నీ అన్నీ ఇంట్లో ఉన్నవే కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఫస్ట్ అవి ఫ్రై చేసి ఆ తర్వాత జంతికలు చేసేద్దామని చెప్పేసి చేస్తున్నాను. నాకు వీడియో కిచెన్లో షూట్ చేసుకోవాలంటే అస్సలు నా మొహమే కానరాదండి, ఫుల్ లైటింగ్ వచ్చేస్తుంది అనమాట. ఎటు చూసినా అంటే టూ సైడ్స్ విండోస్ ఉంటాయి అనమాట. ప్లస్ నా ఫోన్ పెట్టుకునే సైడే లైటింగ్ ఎక్కువ ఫోకస్ కొడుతుంది ఫోన్కి, అస్సలు కుదరట్లేదు. మొత్తం తెల్లగా అట్లా వచ్చేస్తుంది అనమాట. ఎవరైనా మనిషి ఉండి తీస్తే తప్పించి మనం ట్రైఫాడ్ పెట్టుకోవాలంటే అసలు కుదరట్లేదు అనమాట. లైటింగ్ వచ్చేస్తుంది ఫుల్గా. అందుకే కిచెన్లో తీసే వీడియోస్ నేను కనిపించకుండానే ఉంటాయి. ఇగోండి అన్నీ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం రిబ్బన్ లాగా చేశాను కదా జంతికల పిండితోటి, అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇవన్నీ నిండిపోయింది అనమాట గిన్నె, అందుకని వేరే కుక్కర్ గిన్నెలో కొంచెం పెద్ద దాంట్లో వేసేసుకొని కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకుంటే కొంచెం ఈజీగా కలపొచ్చు అని చెప్పి కొంచెమే కదా అని చిన్న గిన్నె పెట్టాను. అవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎక్కువగా అయిపోయాయి. కొద్దిగా ఉప్పు, కారం, జీలకర్ర పొడి వేసాను. మీకు నచ్చితే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు, ఆమ్చూర్ పొడి కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇంతవరకు వేసి కలిపి పెట్టేశానండి. చాట్ మసాలా అవన్నీ వేస్తే ఇంక మళ్ళీ వీళ్ళకి ఎగటి కొట్టేస్తుందని చెప్పి ఇంకేమీ కలపలేదనమాట. ఇవన్నీ ఒక డబ్బాకు పోసి పెట్టామంటే ఎప్పుడన్నా ఇష్టమైనప్పుడు తింటారులే అని చెప్పేసి ఇలా చేశాను. మా పిల్లలకి ఏదైనా స్నాక్స్ చేస్తే ఒక టూ డేస్ త్రీ డేసేనండి, ఆ తర్వాత ఇంకా అది నచ్చదనమాట, ఇంకా టచ్ కూడా చేయరు. ఇంట్లో ఏది స్వీట్ చేసినా హాట్ చేసినా వీళ్ళ పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఇంక ఇవి చేస్తాను కదా, ఇంకా ఆయిల్ అలాగే కాగుతుందండి. ఇదిగోండి ఈ విధంగా ఒక సైడ్ అవి పెడుతూనే అవన్నీ వీడియో షూట్ చూ చేస్తూనే ఆ జంతికలు అయితే చేస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ పిండి అయితే అయిపోని వచ్చేసింది. మనం అటుకులతోటి ఉప్మా ఏదైనా చేసుకుంటే వాటర్లో ఒకటికి రెండు మూడు సార్లు కడిగేసి ఉప్మా చేసుకుంటాం కదండి. ఇప్పుడు ఈ స్నాక్స్ రెసిపీ చేసినప్పుడు డైరెక్ట్గా కొంచెం నేనైతే చెరిగాను, కొంచెం చెరిగి డస్ట్ ఏమైనా ఉంటే పోతుందని చెప్పేసి ఒకసారి చెరిగి అటుకులతోటి స్నాక్స్ అయితే చేశాను. చేసినా సరే ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ మొత్తం కలర్ కలర్ అంటే చేంజ్ అయిపోయిందండి. కొంచెం మనం పొడి పిండి ఆయిల్లో వేస్తే ఎలాగ ఆయిల్ మొత్తం కూడా కొంచెం తిక్కుగా అయిపోతుంది, అలా అయిపోయిందనమాట.
ఎంతైనా కూడా ఇట్లా కడిగి చేసుకునేవైతే బాగుంటుంది అనిపించింది నాకు అప్పుడు. ఇంకా ఇవే బయట కొనాలంటే ఇంకా దట్టిగా ఉంటుంది ఆయిల్. ఇలా ఇంట్లో చేసుకుంటే కొంచెంలో కొంచెం బె బెటర్ అనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడైతే ఇంకా కెమెరా సెట్ చేసుకుంటాను చూడండి. అసలు ఎటు చేసినా సరే నా ఫోన్ అయితే అసలు సెట్టే అవ్వదనమాట. మాకు కిచెన్లో లైటింగ్ ఫుల్ వచ్చేస్తుంది. ఏ షెల్ఫ్ ఏ షెల్ఫ్లలోనో డబ్బాల మీద పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ ఫోన్ కింద కింద పడితే నా పని అయిపోతుంది. ఈ వీడియో కోసం ఆల్రెడీ ఒక ఫోన్ అయితే పోగొట్టుకున్నానండి. ఇది రెండో ఫోను. నా పరిస్థితి ఎలాగుందంటే క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదంటారు చూడండి, అలా అయిపోయిందనమాట నా పరిస్థితి. రెండు సంవత్సరాల నుంచి యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను. ఇప్పటికీ రూపాయి ఆదాయం లేదు. దీనికోసం నేను ఖర్చు పెట్టిందే తప్ప ఏదైనా రెసిపీ చేయాలన్నా లేకపోతే వీటికి సంబంధించిన ఏమైనా ట్రైప్యాడ్లు కానీ అట్లాంటివి కొనుక్కోవడానికి అలాంటివి కొనుక్కోవడానికి నా చేతి డబ్బులు పెట్టాను తప్పించి నాకు ఒక్క రూపాయి వచ్చింది లేదు. ఇంకా చెప్పాలంటే చూటిపోటి మాటలు అవసరమా, యూట్యూబ్లో అంతగా అందరికీ కనిపించడం అవసరమా ఎట్లా అని చెప్పేసి కొంతమందికి నచ్చదు. అంటే అందరికీ నచ్చాలని లేదండి, ఎవరికి ఒకరి అభిప్రాయం ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. సో అలాగైపోతుంది. కాకపోతే అటు మధ్యలో వదిలేయలేను, అలాగని కంటిన్యూ చేయలేను అని అంటారు చూడండి, అలా అయిపోయింది అనమాట. కానీ ఎట్టో దిక్కైతే కనీసం ఒకసారి అయినా తీసుకోవాలి అనేది నా ఆశ. కానీ ఈ వీడియోస్ చూస్తుంటే అస్సలు పోనే పోవట్లేవండి. ఇంకా నాకు ఆశ కూడా నిరాశలాగా అయిపోయేలాగా ఉంది.
ఆ మాత్రం చేయలేవా?
లేదక్క, ఆ టీవీ మోగుతూనే ఉందిలే,
నీకు మంచి తేడా వస్తుందిలే.
టీవీ మోగుతూనే ఉంది. కూరగాయలు తెచ్చాను పొద్దున, అవి సర్దుదామా అనుకొని సర్దుతా ఉన్నా. ఏ కూరగాయల రేట్లు ఎట్లున్నాయి తెలుసా? చాలా ఎక్కువ ఉన్నాయి. ఎట్లున్నాయి ఏంది,
ఏం మాట్లాడుతున్నావు?
ఎట్లున్నాయి ఏందక్క, ఎక్కువ ఉన్నాయి రేట్లు.
నా ఉద్దేశం వేరే చెప్పాలనుకుంటున్నా.
ఉన్నాడా పక్కన?
మనోహర్, నువ్వు ఆలోచనలు లేకుండా జరుగుతున్నావు.
ఏమన్నా అంబానీ వాళ్ళ పెళ్ళికి వెళ్ళలేదు వాళ్ళు, పాపం అంతసేటుగా ఆహ్వానం పంపిస్తే. అంబానీ గారు కొడుకు పెళ్ళికి
వెరీ బ్యాడ్ జోక్. వాంతులు అవుతుంది.
వదిన గారికి పంపించారట కదా, నీకు పంపించలేదా? అదే వైఫ్కి పంపించి నీకు పంపించకపోవడం.
అయినా వాళ్ళకి చుట్టాలేమోలేండి అన్నయ్య అయితే.
కూరగాయల రేటు ఎట్లున్నాయో తెలుసా అంటే డబ్బులు ఇచ్చి తెచ్చుకునేటట్లు ఉన్నాయమ్మా అంటున్నారు మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్.
మరీ దారుణంగా చెప్పకక్క. ఉమ్.
మా ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతూ వెజిటేబుల్స్ అయితే సర్దుకుంటున్నానండి. ఇంక ఈరోజు వాళ్ళ హస్బెండ్ ఇంట్లో ఉన్నారట. ఇంకా అలా మాట్లాడుతూ ఉన్నాము, జస్ట్ ఫర్ ఫన్ అండి. మొన్న ఏదో మాట వరుసకు వచ్చి అంబానీ గారింట్లో పెళ్ళి ఏదో అంటే మెయిల్స్ అట్లా వచ్చ వస్తాయి కదా అట్లా అని చెప్పేసి వస్తుంటే ఏం నీకు మిమ్మల్ని పిలవలేదా అని చెప్పేసి అట్లా మేము జోక్ చేసుకుంటూ మాట్లాడుకున్నాము. ఇంకా అలా అలా మాట్లాడుతూ ఇంకా వెజిటేబుల్స్ అయితే సర్దుకుంటున్నాను అనమాట. తనకు కొంచెం హెల్త్ బాగాలేదు అందుకని చెప్పేసి ఇంకా అది ఇంకా తినలేదా అది ఇది అనుకుంటూ మాట్లాడుకుంటూ ఇలా టైం పాస్ చేస్తున్నాం. వీళ్ళు వచ్చేసి ఇంతకుముందు ఇక్కడే ఉండేవాళ్ళండి నాయుడుపేటలో. ఇప్పుడు వచ్చేసి బెంగళూరులో టూ ఇయర్స్ అయింది బెంగళూరు వెళ్ళారు. వెళ్ళినా సరే రోజుకి రెండు మూడు సార్లైనా ఫోన్ చేసుకుంటాం, రెండు మూడు గంటలైనా మాట్లాడుకుంటాం, అంత ఇదిగా ఉంటాం అనమాట. ఒకళ్ళ ఆస్తులు ఒకళ్ళకి ఇచ్చిపుచ్చుకుంది లేదు, ఇదంతా ఏం లేదు. కానీ మా ఫ్రెండ్షిప్ ఎలాంటిదంటే కూర కుండ కాడి నుంచి అన్నం కుండ వరకు అని చెప్పచ్చు. ఇంకా ఈ ఫ్రెండ్కి తోడి ఇంకో ఫ్రెండ్ కూడా ఉందన్నమాట. ముగ్గురం కాన్ఫరెన్స్లో ఉన్నామంటే ఈయన రెండు మూడు గంటలు అలా వెళ్ళిపోతుంది. మేమిద్దరం ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం. ఇంకో ఫ్రెండ్ అయితే ఏదో యూట్యూబ్ లేకపోతే ఏ ఫ్లిప్కార్ట్ చూసుకుంటూ తను ఏంటంటే అని కంటిన్యూ చేస్తూ ఉంటుంది. అటు పెట్టేయలేక అటు అంతసేపు మాట్లాడలేక అలా ఉంటుంది. అలాగనే అన్ని గంటలు ఖాళీగా కూర్చొని మాట్లాడుకోములేండి, ఏదో ఇట్లా పని చేసుకుంటూనే గిన్నెలు కడుక్కుంటూనే ఏదో ఒక పని చేసుకుంటూ మాట్లాడతామన్నమాట. ఎన్ని బాధలున్నా సరే వీళ్ళతో మాట్లాడితే కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగేనండి. ఇంకా మా సిస్టర్స్ ఎలాగైతే షేర్ చేసుకుంటారు నాతోటి అన్నీ, తిను కూడా అక్క అక్కనే పిలుస్తాను. మంచిగా షేర్ చేసుకుంటాను. తనకి ఏదన్నా ఉన్నా షేర్ చేసుకుంటుంది, నాకు ఏదన్నా ఉన్నా షేర్ చేసుకుంటాను. అంటే డబ్బులు ఇచ్చిపుచ్చుకొని ఫ్రెండ్స్ అంటే పార్టీలు ఇస్తేనే ఫ్రెండ్స్ కాదండి. ఇట్లా ఒక మాట సాయము నేనున్నాను అనే ఒక ఇది ఉంటుంది చూసారు, అలాంటి ఫ్రెండ్షిప్పే కలకాలం ఉంటుందండి. ఓ నీ దగ్గర నుంచి ఏదో ఆశిస్తూ నా దగ్గర నుంచి ఏదో ఆశిస్తూ అంటే ఆ ఫ్రెండ్షిప్ ఎక్కువ కాలం ఉండదు. అలాంటి ఫ్రెండ్షిప్ కూడా నా లైఫ్లో వచ్చింది పోయింది, కానీ అలాంటి ఫ్రెండ్షిప్ అయితే లైఫ్ లాంగ్ ఉండదండి ఎప్పుడు కూడాను. ఇదన్నమాట వెజిటేబుల్స్ అయితే ఇవి తీసుకొచ్చానండి. ఇంకా తర్వాత అయితే ఎర్లీ మార్నింగ్ పప్పు అయితే నానబెట్టేసాను ఇడ్లీకి. ఇంక ఇది కూడా రుబ్బేసి ఇంకా కలిపి పెట్టానంటే ఇంక ఇంతటితోటి పని అయిపోతుంది అనమాట. నైట్కి అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు ఈ పిండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ ఇడ్లీకి అయితే నేను కొంచెం మెంతులు అలాగే సగ్గుబియ్యం కూడా వేసాను అనమాట. ఇప్పటి వరకు వీడియో లైక్ చేయకపోతే చిన్న లైక్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి.